హాయ్ హలో అండి, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ సంవత్సరంలో వచ్చే లాస్ట్ రోజు కదా, happy Sunday అందరికీ. ఇంకా ఉదయాన్నే పని కొంచెం లేటుగా లేచాం అనమాట. లేచిన వెంటనే బయట అంతా క్లీన్ చేసాము, కడుక్కొని ముగ్గు అంతా వేసుకున్నాను. ఇంకా మా పాప అయితే పూజ చేస్తుంది, మా వారైతే పనికి వెళ్ళిపోయారు. ఇంకా సండే కదా, పని అయితే కొంచెం అర్జెంట్ అంటా ఉన్నాయి, పనికైతే వెళ్ళిపోయారనమాట. క్యారేజ్ కూడా పెట్టేశాను. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదా, మొత్తం బయట అంతా కుండీలన్నీ క్లీన్ చేశాను. కొంచెం లేట్ అయినా సరే క్లీన్ చేసి కుండీలన్నీ నీట్గా సర్దేశాను. ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట. ఇటువైపు కూడా మిషన్ దగ్గర వర్క్ ఉండటంతో ఇవన్నీ అసలు పట్టించుకోవట్లేదు నేనైతే. ఇదిగో ఇప్పుడు ఇటు కూడా క్లీన్ చేయాలి, కొన్ని మొక్కలు పెట్టాలి. టమాటా వేసాను, నారు అంతా వచ్చేసింది, తీసి నాటాలన్నమాట. టూ టూ వచ్చేసావు పొద్దున్నే? అయిపోయిందా పూజ? ఏంటది?
కోతి బొమ్మ.
కోతి బొమ్మ అంటారే, మంకీ బొమ్మ అంటారు. ఎండ వస్తుంది కదా, కిటికీలన్నీ తీసేస్తే ఎండ అంతా ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఎండ పడటం వల్ల చాలా మంచిదబ్బా. వీళ్ళకి అర్థం కాదు, కిటికీలు మూసుకొని కూర్చుంటారు.
మా కోతి చూడు ఎట్టుందో.
స్నానం చేయవా? కిటికీలు తీసుకోవచ్చు కదా. అయిపోయిందా? కుంకుమ బొట్టు పెట్టుకోలేదే, పూజ చేసినప్పుడు పెట్టుకోవాలిగా. మా కన్నయ్య నిద్రపోతున్నాడు చూడండి, హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు కన్నయ్య. చలిగా ఉంది కదా, రాత్రి అంతా నిద్రపోదు, పగలైతే నిద్రపోయిద్ది. హింసించింది హింసరాజు. ఇక్కడ కూడా కిటికీలు తీయచ్చు. మా వారికి క్యారేజ్ పెట్టాను కదా, ఎగ్ అంతా తీసేసాను. ఎగ్ అయితే కర్రీ చేశాను, ఇది ఆయనకు వండింది. ఇంకా మా పిల్లలకి ఈరోజు మ్యాగీ కావాలంట, తెచ్చుకున్నారు, అదే చేయమని చెప్తున్నాను. డబ్బులు చూడండి దీంట్లో పెట్టారు. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వటం కదా, ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడి వీడియో పెడదామనేసి అనుకుంటున్నాను. చాలా వరకు అలానే తీయాలని, చూద్దాం ఎలా అనిపిస్తుందో. ఈ మ్యాగీ అంత మంచిది కాదు, కానీ నెలకు ఒకసారి రెండుసార్లు తినొచ్చు. పిల్లల గోలకి మనం పాపం పద్దాకలు అడుగుతూ ఉన్నారు, అందుకని ఈరోజు తెచ్చుకోమని చెప్పాను.
మా పాప పూజ అంతా ఇలా చేసింది. ఉదయాన్నే పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఏం చేస్తున్నారు రే? బ్రష్ చేసావా?
చేశాను.
ఏంటది?
నాకేమొచ్చింది చూడు, కొత్త చిక్కీ.
ఈ స్కూల్లో వేసే చిక్కీలు చాలా బాగుంటాయి. ఏంది సార్ కొత్తగా వచ్చినాయి? టూ గుడ్డా? టూ గుడ్.
ఇది చూపిమ్మా. కోతి.
ఏ సేమ్ నీ లెక్కే ఉందిరా అది.
ఇంకోటి కూడా ఉంది సేమ్ నీళ్ళకి.
సాయి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అడ్వాన్స్గా.
Happy new year friends,
friends అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
కుంకుమ పెట్టుకున్నావా? ఇప్పుడు చూడు బాగుంది కదా. పూజ చేసినప్పుడల్లా పెట్టుకోవాలి, ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతారు. ఇంకా బయట చూపిస్తారండి బట్టలు ఎన్ని ఉన్నాయంటే అంట్లు. ఇంకా 9ంటికల్లా నీళ్ళు వచ్చి ఆగిపోతాయి అని చెప్తున్నాను కదా ఎప్పుడు. ఇంకా ఎక్కడ చూడండి రచ్చ రచ్చే. నిన్న రాత్రి నీళ్ళు కాసాం కదా, పొయ్యి కాడ అన్ని పుల్లలు అన్నీ పడున్నాయి. అంతా నీళ్ళు వచ్చేలోపే బట్టలన్నీ దొడ్లో ఉన్నాయి, తీసుకొచ్చి ఉతకాలి, అంట్లు ఉన్నాయి. ఇక్కడ గులాబీలు చూడండి ఎంత వచ్చినాయో. నేను కూరగాయలు వేస్ట్ అదంతా వేస్తున్నాను, చాలా బాగా వచ్చినాయి గులాబీలు అయితే. 3 వచ్చినాయి. పుదీనా పెట్టేశాను, బాగా వచ్చింది. కూరగాయలు వేస్ట్ అంతా వేస్తున్నాం కదా, బాగా వస్తున్నాయి మొక్కలు అయితే. ఇక్కడ పుదీనా చూడండి, ఇది పెట్టేసి 2 వారాలు 3 వారాలు అట్ట అవుతుంది. ఎంత బాగా వచ్చిందో పుదీనా అంతా. ఇప్పుడు ఇది కోసేయాలి. నాన్ వెజ్లో వేయలేదన్నమాట ఎంతవరకు. ఇంకా కార్తీక మాసం అయిపోయినాక ఒక్కసారి నాన్ వెజ్ వండుకున్నాం అనమాట. ఇప్పుడు తీయాల్సిన టైం వచ్చేసింది, తీద్దాము. మొక్కలు చూడండి చాలా గ్రీన్గా ఉన్నాయి కదా. గులాబీ మొక్కలు అయితే బాగా పూస్తున్నాయి, గులాబీ పూలు. ఇప్పుడు టిఫిన్ చేయాలి. ఇక్కడ కుక్క పిల్లకి పాలన్నీ కాగుతున్నాయి అన్నమాట. డైరెక్ట్గా మనం పాలు ఇవ్వకూడదు, కొన్ని వాటర్ అయితే కలిపి ఇవ్వాలి. అందుకని దానికి మా చిన్న కుక్క పిల్ల పేరు కన్నయ్య, కన్నయ్యకి పాలు. అక్కడ మ్యాగీ కూడా చేసేస్తున్నాను.
లేచాడు కన్నయ్య, పాల కోసం వెయిటింగ్. పడేసింది ఇప్పుడే మా అమ్మాయి దీన్ని, పాపం ఏడుస్తుంది కన్నులు. అప్పుడు వీడియోలో ఇవన్నీ ఎందుకు అక్క నీట్గా లేవని అడుగుతున్నారు. నేను ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి గేట్ ఇలానే ఉంది. మనం ఎంత క్లీన్ చేసినా ఎంత స్క్రబ్బర్ పెట్టినా ఈ తుప్పు మరకలు అన్నమాట, ఇవన్నీ పోవు. ఒకసారి నేను కాగితం అనేది అంటించాను, అయినా కూడా ఆ కాగితం వచ్చి ఈ పొయ్యి మీద పడుతుంది. మళ్ళీ అంత రిస్క్ ఎందుకని చెప్పేసి అవన్నీ పీకేసాను. గేట్కి పెయింట్ వేయాలనుకుంటున్నాను, ఒక పెయింట్ డబ్బా తీసుకొచ్చి. నేను నీట్గానే ఉంచుతాను చాలా వరకు. ఆ గేటే అలా ఉంది, అది ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు అనమాట. నిన్ను మాట్లాడొద్దని చెప్పాను, ఆపే.
ఆహా, పక్కన ఆపేలే, మాట్లాడినా.
బుజ్జి పిల్లలకి ఆమ్లెట్, నూడిల్స్ ఒకటే సరిపోదు కదా, ఇద్దరికి ఆమ్లెట్ అనమాట రెడీ అయిపోయింది. సండే స్పెషల్ టిఫిన్ అనమాట ఇది. ఎవరిది ఎవరిది తీసుకుంటారు మళ్ళీ దీని కాడ కూడా తన్నుకోకుండా తిట్టుకోకుండా తినండి. సండే కదా, ఫైటింగ్లు అన్నీ వస్తూ ఉంటాయి. అది కడిగిందేరా, ఎందుకు మళ్ళీ తుడుచుకుంటున్నా?
దీంట్లో పడింది.
ఆమ్లెట్ తినవా ఏంది దాంట్లో పడతానికి? కన్నయ్య నువ్వు ఆమ్లెట్ తింటావా?
చిన్న ముక్క.
ఇవాళ స్టవ్ అంతా క్లీన్ చేయలేదు, నాన్ వెజ్ వండుతూనే ఉంటాను కదా, వంట కూడా చేసేస్తే అప్పుడు తుడుస్తాను, ఇదంతా క్లీన్ చేసి పెట్టేస్తాను. తింటుందా? తింటే పెట్టండి, తినేది పాపం అది. ఇంకో కన్నయ్య రారా కన్నయ్య.
కాలుతుందా?
వద్దంట. మనం అలవాటు చేయాలి చిన్నగా దానికి. పాపం తినలేకపోతుంది, చిన్నది కదా, ఒక నెల అయింది అనుకుంటా పుట్టి, అంతే. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తినటం అలవాటు అవుతుంది. నిన్న పెరుగన్నం కూడా తింది కొంచెం. కానీ కుక్క పిల్లలకి పెరుగన్నం పెట్టకూడదంటండి, అది తొందరగా జబ్బు చేసిద్దంట కుక్క పిల్లలకి.
మా వారు నిన్న బియ్యం తీసుకొచ్చారు. న్యూ ఇయర్ కదా, ఇంటి నిండా సరుకులు అవి నిండుకోకుండా ఉండాలని బియ్యం తీసుకొచ్చారు. కొత్త సంవత్సరం రోజు ఇంటి నిండా సరుకులు బియ్యం అవి ఉంటే సంవత్సరం అంతా ఉంటాయని అందరికి సెంటిమెంట్ కదా, కానీ బియ్యం తీసుకొచ్చారు. తినేశాడు కన్నయ్య. బ్లౌజ్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. రేపు న్యూ ఇయర్ కదా, కొన్ని అర్జెంటు బట్టలు అయితే ఉన్నాయి. అవైతే ఈరోజు కుట్టి ఇచ్చేసేయాలి. చాలా వరకు కంప్లీట్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కుట్టవలసినవి కుట్టాలి. డైరెక్ట్గా వాయిస్ ఇవ్వటం ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.